అయోధ్యాకాండము 78వ సర్గము. శత్రుఘ్నుడు భరతు నూరార్చి మందరను తన్నుట. అందరును తమ ఇండ్లకు వెళ్ళగా భరతుడు రఘురాముని జూచు కోరికతో అప్పుడే దండకారణ్యమునకు పోవలెనని తలంచుచుండగా శత్రుఘ్నుడు నిర్వేదముతో నిట్లనెను. ఏ దారియూ లేక విచారించు భూతసంగమునకు ఎప్పుడునూ గతి అయి పాలించు వాడెవ్వడో అతడే నీకును ఆధారమగునని వేరుగా చెప్పవలెన, మనకే అననేలా. రామభద్రుడు సమస్తమైన భూతజాలమునకు నూతకర్రగా గలవాడు గదా, అధికమైన బలము గలవాడియ్యును అసమర్థుని వలె ఆడుది వెళ్ళమనగాని అడవికి వెళ్ళెను. ఔరౌరా నివారింపరాని పరాక్రమము గల లక్ష్మణుడు కూడా తండ్రినట్లుండమని పలుకక రాముడు అరణ్యములకు వెళ్ళుటకు ఎట్లు ఒప్పుకొనెనో గదా, ఆడుది ఆడించినట్లుగా ఆడి తప్పు త్రోవను పోవుచున్న వానిని ముందుగా తానే తప్పొప్పులను విచారించి దండింపవలదా, తండ్రి అని ఆలోచింపవచ్చునా అని శత్రుఘ్నుడు చెప్పుచుండగా తూర్పు ద్వారమునందు శరీరమున చందనమలంది పుష్పములను ధరించి రాజులు ధరించు వస్త్రములు గట్టి మణులు పొదిగిన బంగారపు ఆభరణములు దాల్చి నడుమున వడ్డానము ప్రకాశించుచుండగా త్రాటిచే కట్టబడిన కోతివలే మందర వచ్చుచుండగా దాని నా ద్వారపాలకులు పట్టుకొని ఆ దయలేని దానిని శత్రుఘ్నుని ఎదుట నిలిపి ఈ దుష్టురాలి చేతనే ఇంతలు పుట్టెననియు దీనివలననే ఈ కష్టములు వచ్చెననియు రాముని నడువులకు పంపుటయును రాజు స్వర్గమునకు వెళ్ళుటయును దీని వలననేయనియు దీనిని నీ ఇష్టమెట్లో అట్లునరింపుమనియు పలుకగా సుమిత్రానందనుడు మిక్కిలి మండిపడి ఇంతకు మూలం ఈ చెడుగు దాదియేయను మాట చెవిన బడగానే మనసునందు సంతోషమునంది అచ్చటనున్న వారందరినీ చూచి రాజును నా సహోదరులను కష్టములు పెట్టిన ఈ రాక్షసిని ఈ దుష్టచింతన గలదానిని ఇప్పుడే తగిన ఫలము అనుభవింపజేసెదను చూచుచుండు అనగా సేవకులు సఖీజనులలోనున్న ఆ దుర్మార్గురాలగు కుబ్జను బలాత్కారముగా పట్టుకొనగా అది ఆ భవనమంతయు మారుమ్రోగునట్లేడ్చుచుండా శత్రుఘ్నుడు కోపముతో దానిని బట్టి నేల మీద పడ కీక్కుమనున్నట్లుగా తన్నగా ఆ దురాత్మురాలు హోయని ఏడ్చుచుండగా నేల మీద దానిని వేగముగా ఈడ్చెను. దానిని చూచి అక్కడనున్న సేవకులందరూ ఎక్కువైన కోపముతో నున్న ఆ శత్రుఘ్నుని చూచి మూలకొక్కెతక కంపితాంగులై దాగబోవచ్చు ఒకళ్ళనొకళ్ళు చూచుకొనుచు అందరును ఈతని వరుస చూడగా సమూలంగా అందరినూ చంపునట్లున్నాడు. దయావతియు స్వచ్ఛమైన ధర్మముననుసరించి నడుచున్నదియు అగు కౌసల్యను నిండు మనస్సుతో ఈ గండమును గడుపుమని వేడుటయే మంచిదని ఆమె యొద్దకు పరువెత్తిరి. ఆ రాజపుత్రుడు మందర మొర్రోయని గోలపెట్టుచుండగా నేల మీద పడవేసి ఈడ్చుచుండగా అది ధరించిన సొమ్ములు చుట్టూనూ రాలుటచే ఆ ఇంటిని చుక్కలతో నిండిన శరత్కాలపుట ఆకాశము వలె నొనరించెను.
తన ప్రియమైన దాసిపై దయతో కైక అడ్డము వెళ్ళగా శత్రుఘ్నుడామెను కూడా కోపముతో తిట్టెను. క్రూరమైన మాటలతో తిట్టియు దిమ్మెత్తునట్లుగా కాలితో వేగముగా తన్నబోగా ఎక్కువైన భయముతో కైకేయి తన పుత్రుని శరణుగోరగా అతడు గొప్ప ఆగ్రహమును పూనియున్న సుమిత్రానందనుని చూచి, ఈ దుష్టురాలిని క్షమింపుమయ్యా తమ్ముడా, ఎల్లజీవులయందును స్త్రీలు వధింపదగని వారు గదా, తల్లిని చంపిన వాడనని నన్ను అనగుడైన రాముడు నా ముఖమును చూడడని భయము మనస్సున కలుగుట చేత ఈ దుర్మార్గురాలైన కైకేయిని ఈ భూమికి బలిచేయక విడిచిపెట్టి తిని. చెడుదైన ఈ కుబ్జను మనము చంపినట్లయినా కోపమును పొందిన వాడై అతడు ముఖమును పైకెత్తి మనతో ఎందులకు మాటాడును, ఇది నిజము సుమా అని చెప్పుచున్న భరతుని మాటలను విన్నవాడే శత్రుఘ్నుడు వెంటనే కుబ్జను విడిచిపెట్టెను. అది కాళ్లపై బడి ఏడవగా కైక వలలో దగులుకొనిన క్రౌంచపక్షి వలె విలపించుచున్న దాని నూరడించెను. అయోధ్యాకాండము 78వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.